హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనకైతే స్ప్రౌట్ నెట్వర్క్లో ఒక ఈవెంట్ అయితే స్టార్ట్ అయిందండి. సో ఈవెంట్లో మనం ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి, ఈవెంట్ యొక్క పేరు ఏమిటి, ఇంకా దాంతోపాటు ఈవెంట్ మొత్తం మనకి ఏ విధంగా రన్ అవుతుంది, ఈ యొక్క ఈవెంట్లో మనం పార్టిసిపేట్ చేయడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏమిటి, అవన్నీ కూడా సింపుల్గా తెలుసుకోబోతున్నాం, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ముందుగా చూసినట్లయితేనండి, మన స్ప్రౌట్ the love అనే ఒక ఈవెంట్ అయితే మన ముందుకైతే తీసుకురావడం జరిగిందండి. ఈ యొక్క ఈవెంట్ మనకి స్టార్ట్ అయ్యే ఒక 1 వీక్ నుంచి కూడా మనకైతే ఇంటిమేషన్ అయితే ఇచ్చారండి. సో మనకైతే ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి అయితే ఈవెంట్ అయితే స్టార్ట్ అవుతుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూ మనకైతే ముందు నుంచి కూడా చెబుతున్నారండి. సో అందరూ కూడా ఆ పాయింట్ గమనించాలి. కాబట్టి ఈ యొక్క ఈవెంట్ అయితే మన ముందుకైతే లైవ్ అయితే అయిపోయింది అంటే మన ముందుకు వచ్చేసిందండి. సో అఫీషియల్గా ఉన్న రూల్స్ అండి, ముందుగా మనమైతే రూల్స్ తెలుసుకుందాము. తెలుసుకున్న తర్వాతే ఈవెంట్లో మనం పార్టిసిపేట్ చేద్దామండి. ఎలా పార్టిసిపేట్ చేయాలి, మనకు వచ్చి గిఫ్ట్ బాక్స్లు ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలి, అవన్నీ కూడా నేను చదువుతాను, గమనించండి. సో ముందుగా అండి, స్ప్రౌట్ the love అనే ఒక ఈవెంట్ అయితే మన ముందుకైతే వీళ్ళు తీసుకురావడం జరిగిందండి. అందరూ కూడా సిద్ధంగా ఉండండి. స్ప్రౌట్స్ అందరూ కూడా ఎవరైతే మైనింగ్ చేసుకుంటారో స్ప్రౌట్ నెట్వర్క్లో వాళ్ళందరినీ కూడా స్ప్రౌట్స్ అనే పేరుతో పిలుస్తున్నారండి, మన ఇంటర్లింక్లో లింకర్స్ అన్నట్టుగా. సో మేము ఫిబ్రవరి 2వ తారీఖున ఉదయం 12 గంటలకు యూటీసీకి మా వ్యాలంటైన్స్ డే నేపథ్య కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. మరియు ఇది వింటర్ వండర్ల్యాండ్ కంటే కూడా పెద్దదిగా మరియు మెరుగ్గా ఉండబోతుంది. సో ఈవెంట్ అయితే మనకి ఈరోజు సాయంత్రం 5:30 నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగిందని గమనించాలి. మీరు రివార్డులను ఎలా పంచుకోవాలో ఇక్కడైతే ఉంటుంది. స్ప్రౌట్ నెట్వర్క్ టీం నుంచి మీ ఉచిత బహుమతిని పొందడానికి ప్రతిరోజు తిరిగి రండి. సో ప్రతిరోజు కూడా మనకైతే ఫ్రీ గిఫ్ట్ బాక్స్లు అయితే ఇస్తారండి. మనం ఖచ్చితంగా ఒక్కరిని కూడా రిఫర్ చేయవలసిన అవసరం లేదు. ఫ్రీ రిఫర్ బాక్స్లు అండి. 30 అద్భుతమైన రోజులు ఈక్వల్ టు మొత్తం 60 బహుమతులు. సో మనకి ప్రతిరోజు కూడా 2 గిఫ్ట్ బాక్స్లు ఇస్తారండి. ప్రతిరోజు కూడా 2 క్లెయిమ్లు విండోలు అయితే ఉంటాయి 12 గంటల వ్యవధిలో. సో ఈ విధంగా మనకి ప్రతిరోజు కూడా అండి, ఎవ్రీడే మనకి ఒక బాక్స్ కాదండి, ఇప్పుడు 2 బాక్సులు అయితే వస్తున్నాయి. గతంలో ఈవెంట్లు అయితే మనకి రోజుకి ఒక బాక్స్ మాత్రమే వింటర్ వండర్ల్యాండ్లో. కానీ ఇదైతే మనకి వ్యాలంటైన్స్ డే సందర్భంగా తీసుకొచ్చిన ఈవెంట్ అని చెప్పుకోవచ్చండి, స్ప్రౌట్ the event అయితే. సో దీంట్లో మనకి ప్రతిరోజు కూడా 2 గిఫ్ట్ బాక్సులు అయితే రాబోతున్నాయి. సో మీరు మునపటి కంటే కూడా ఎక్స్ట్రాగా సంపాదించుకోవడానికి మళ్ళీ అవకాశాలు అయితే ఉండడానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. బహుమతులలో ఇవి ఉన్నాయి: స్ప్రౌట్ మెరిసే కొత్త బ్యాడ్జీలు, ఉచిత ప్రీమియం యాక్సెస్, ప్రకటనలు లేవు మరియు అనేక ఆశ్చర్యకరమైనవి. సో ఒక చిన్న పాయింట్ అండి, మనకి వింటర్ వండర్ల్యాండ్ ఈవెంట్లో కూడా కొన్ని బ్యాడ్జెస్ అయితే రావడం జరిగిందండి. సో ఈ బ్యాడ్జ్లు మనకు దేనికి ఉపయోగిస్తాయి, ఎప్పుడు మనకు ఉపయోగపడుతుందంటేనండి, మనకి ఒక స్పెషల్ ఈవెంట్లో తీసుకొస్తారండి. సో తీసుకువచ్చినప్పుడు మాత్రం మనకైతే ఈ బ్యాడ్జ్లకు సంబంధించిన స్పెషాలిటీ మనకైతే బయటకు వస్తుందండి. సో అదైతే మనకి ఎప్పుడు వస్తుందో కరెక్ట్గా టైంలో అయితే లేదండి. సో అది వచ్చినప్పుడే దాని యొక్క వాల్యూ మనకు తెలుస్తుందండి. సో దాన్ని అయితే మనం వేరే వాటికి ఉపయోగించుకోబోతున్నాం. సో దాన్ని బట్టి అయితే మనకైతే ఉంటుందని చెప్పుకోవచ్చండి. ప్రతిరోజు కూడా అన్ని బూస్ట్లను యాక్టివేట్ చేయండి. ఆ రోజు మీ రివార్డులను రెట్టింపు చేసుకోండి. సో ప్రతిరోజు కూడా మనం మైనింగ్ చేసుకుంటున్నాము. ఇంకా అదేవిధంగా మనం కుదిరినట్లయితే గ్రూప్ మైనింగ్ చేసుకుంటున్నాము. మనకి 7 బూస్టప్స్ ఉంటాయి కదా, వాటిని కూడా యూస్ చేసుకోవచ్చండి. సో దాంతోపాటు ఈ స్పెషల్ కొత్త ఈవెంట్లో కూడా మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను చెబుతున్నారు. సో ఇక్కడ చూడండి, 30 రోజులు ఎవరైతే పాల్గొంటారో, 30 రోజులు ఎవరైతే ఈ యొక్క ఈవెంట్లో ప్రతిరోజు కూడా పాల్గొంటారో వాళ్ళకైతే ఇక్కడ అల్ట్రా లిమిటెడ్ క్రౌన్ బ్యాడ్జ్ అయితే వస్తుంది. క్రౌన్ బ్యాడ్జ్ కూడా ఇస్తారండి ఈ యొక్క 30 డేస్ పార్టిసిపేట్ చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. సో మనకైతే కిరీటానికి సంబంధించిన బ్యాడ్జ్ అండి. సో కిరీటం కూడా ఉందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు మనకి 1500 స్ప్రౌట్ కాయిన్స్ అయితే బోనస్గా వస్తుంది. 1500 కాయిన్లు అండి. గతంలో మనకైతే 1000 కాయిన్లే ఇచ్చారు. సో 30కి 30 డేస్ మనం పార్టిసిపేట్ చేసినందుకు జస్ట్. సో దాంతోపాటు ఈ ఈవెంట్లో అయితే 1500 కాయిన్స్ అయితే మనకైతే జస్ట్ మీరు పార్టిసిపేట్ చేసినందుకు మాత్రమే ఇస్తున్నామని చెప్తున్నారండి. సో చాలా చాలా మంచి విషయం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ బహుమతులు విలువైనవి, అందరూ కూడా గమనించండి. వింటర్ వండర్ల్యాండ్ ఈవెంట్లో మనకైతే ఉన్నట్లుగానే దీంట్లో కూడా మంచిగా మేమైతే డిజైన్ చేసి చెబుతున్నారండి. మరియు అవును, మా చేతుల్లో 1 లేదా 2 అదనపు ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి, అన్లాక్ అవ్వండి. సో ఇంకా స్ప్రౌట్ నెట్వర్క్ యాప్ ఏదైతే ప్లే స్టోర్లో అప్డేట్ చేసుకోలేదు, దయచేసి అప్డేట్ చేసుకోవాలండి. మీరు అప్డేట్ చేసుకున్నా మాత్రమే ఈ యొక్క ఈవెంట్ అయితే మీకైతే కనిపిస్తుంది. అప్డేట్ చేసుకున్న వాళ్ళకి కనిపించవండి. ఇంకా ఎవరైతే అప్డేట్ చేసుకోవాలి ప్లే స్టోర్లో వాళ్ళు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోండి, వాళ్ళకి మాత్రమే కనిపిస్తుందని చెబుతున్నారండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనకి బ్యాచెస్లు వస్తాయి. ఇంకా దాంతోపాటు కుదిరినట్లయితే ప్రీమియం మెంబర్షిప్ కూడా వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ గిఫ్ట్ బాక్స్లోనే ప్రీమియం మెంబర్షిప్ అండి. సో మెంబర్షిప్ ద్వారా మనమైతే యాడ్స్ చూడకుండా మనమైతే ఫ్రీగా మైనింగ్ చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయండి. సో అది ఎవరు పడితే వాళ్ళకి కాదండి, ఈ ప్రీమియం మెంబర్షిప్ వచ్చిన వారికి మాత్రమే. సో ట్రై చేద్దాం, మన చేతుల్లో మనకి ట్రై చేసే అవకాశం కాబట్టి చూద్దాం. సో ట్రై చేసిన తర్వాత రావడం రాకపోవడం తర్వాత సంగతి అండి. సో మనం ఖచ్చితంగా ముందైతే మన వంతుగా ట్రై అయితే చేసేద్దామండి. సో మీకైతే ముందుగా బేసిక్ రూల్స్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మనం ఈవెంట్ అయితే ఓపెన్ చేసుకుందాము. సో మీరు చూసుకోవచ్చండి, మనం యాప్ ఓపెన్ చేసిన వెంటనే, యాప్ను మనం ఓపెన్ చేసిన వెంటనే మనకైతే ఈ విధంగా ఒక గిఫ్ట్ బాక్స్ అనేది మనకైతే మార్నింగ్ వస్తుందండి. సో ఎర్లీ మార్నింగ్ ఎవరైతే మొబైల్ యాప్ ఓపెన్ చేస్తారో మనందరికీ కూడా ఒక గిఫ్ట్ బాక్స్ అయితే వస్తుందండి. సో ఆ గిఫ్ట్ బాక్స్ని అయితే ఖచ్చితంగా అందరూ కూడా ఓపెన్ చేసుకొని క్లెయిమ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం మనకి 5:30 అయితే మరొక గిఫ్ట్ బాక్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ప్రతిరోజు కూడా 2 బాక్సులు అండి. మనం నిద్రలేచిన వెంటనే ఆ బాక్స్ క్లెయిమ్ చేసుకుంటాము. మళ్ళీ సాయంత్రం 5:30 తర్వాత కూడా మరొక బాక్స్ అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మనకి దీన్ని డబల్ బాక్సులు అండి. సో 24 గంటలకు ఒకసారి కాదండి, సార్ మనకి 12 గంటలకు ఒకసారి గిఫ్ట్ బాక్స్ దీన్ని అయితే వీళ్ళు ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందండి.
సో ఈ విధంగా మనకైతే ఉంటుంది. మీరు యాప్ను ఓపెన్ చేసుకున్న తర్వాత చూసుకోవచ్చు, మీరైతే రైట్ సైడ్ అయితే మీకైతే ఉంటుందండి ఈ యొక్క ఈవెంట్ తాలూకా లోగో అనేది. సో మనకి గతంలో వచ్చిన ఈవెంట్లో కూడా వింటర్ వండర్ల్యాండ్ కూడా సేమ్ రైట్ సైడ్ మనకైతే డిజైన్ ఇచ్చారు. సో మీరు ఏం చేస్తారంటే ముందుగా ఆ బాక్స్ ఓపెన్ చేయండి, హార్ట్ సింబల్ని చేసిన తర్వాత అండి మీరైతే ఆటోమేటిక్గా ఈవెంట్లోకి అయితే లాగిన్ అయితే అయిపోతారు. సో మీరు చూసుకోవచ్చు లైవ్లోనే మనకి ప్రతిరోజు కూడా 2 బాక్సులు అండి, ప్రతిరోజు కూడా 2 బాక్సులు అయితే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో మార్నింగ్ బాక్స్లో నాకు 50 స్ప్రౌట్ కాయిన్స్ అయితే రావడం జరిగింది. సో మీకు కూడా వచ్చే ఉంటుంది, కామెంట్ చేయండి. ఇంకా దాంతోపాటు మనకి 5:30 తర్వాత ఇంకో బాక్స్ అన్లాక్ అవుతుందని చెప్పాను కదా, చూసుకోవచ్చు. ఇప్పుడైతే టైమర్ అయితే ఉంది. ఈ బాక్స్ నేను తర్వాత ఈ 10 గంటల 15 నిమిషాల లోపు అయితే నేను ఖచ్చితంగా ఓపెన్ చేసుకోవాలని చెబుతున్నానండి. సో మీరు గమనించండి, ఇప్పుడైతే మీ ముందు లైవ్లోనైతే క్లెయిమ్ చేస్తున్నా చూసుకోవచ్చు. సో క్లెయిమ్ చేసిన వెంటనే మనకైతే ఈ విధంగా టైమర్ పడుతుంది. క్లెయిమ్ now అని ప్రెస్ చేయండి. తర్వాత మీరు చేసేసిన తర్వాత మనకి వచ్చే రివార్డ్ అయితే కనిపిస్తుందండి. ఇక్కడ చూసారు కదా, మనకి 50 స్ప్రౌట్ కాయిన్స్ అయితే రావడం జరిగింది. 50 స్ప్రౌట్ కాయిన్స్ అయితే మనకి ఇక్కడ రావడం అయితే జరిగిందండి. సో మీరు చూసుకోవచ్చు, ఈ డేలో మనకైతే సెకండ్ రివార్డ్గా అని చెప్పుకోవచ్చు. మార్నింగ్ ఒక రివార్డు, అదేవిధంగా ఈవినింగ్ ఒక రివార్డు అండి. సో మీకు ప్రతిరోజు కూడా 2 రివార్డులు వస్తున్నాయి కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. సో చూడండి, మనకి ఇక్కడ డే 2 అని చెబుతున్నారు. ఆ తర్వాత డే 2 మనకైతే ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకైతే ప్రతిదీ కూడా మెన్షన్ చేస్తూ ఉంటారండి. సో అందరూ కూడా పాయింట్ అయితే గమనించండి. మనకైతే డే 1 అయితే అద్భుతంగా కంప్లీట్ అయితే అయిపోయింది. చూసుకోవచ్చు, డే 1లో 2 బాక్సుల్లో ఒక 50 కాయిన్స్ ఒక బాక్స్లో, మరొక 50 కాయిన్స్ అయితే మరొక బాక్స్లో నాకైతే ఇక్కడ రావడం జరిగిందండి. సో మీకు కూడా ఎన్ని వచ్చాయి ఒకసారి దయచేసి కామెంట్ చేసి తెలుసుకుంటాను. సో మనకి ఇంకా ఆటోమేటిక్గా డే 1 బాక్స్ కంప్లీట్ అయిపోయింది కదా, మనకి డే 2 బాక్స్ అయితే ఆటోమేటిక్గా మనకి అన్లాక్ కావడం కూడా జరిగిందండి. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న ఎల్లో బాక్స్ అయితే మార్నింగ్ అయితే ఓపెన్ అవుతుంది. మీకు రైట్ సైడ్లో కనిపిస్తున్న ఆ పింక్ బాక్స్ అయితే మనకి ఈవినింగ్ 5:30 తర్వాతే ఓపెన్ అవుతుందండి. సో మీరు వెయిట్ చేయండి, ప్రతిరోజు కూడా 2 టైమ్స్ ఓపెన్ చేయండి. ఒకసారి మైనింగ్ చేసుకోవడానికి, ఇంకోసారి అయితే ఈ సెకండ్ బాక్స్ ఓపెన్ చేసుకోవడానికి టైం సరిపోతుందండి. మనం జస్ట్ ఒక 2-3 మినిట్స్ ద్వారా అయితే ఇవన్నీ కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు ప్రతిరోజు కూడా. సో ఈ విధంగా మనకైతే గతంలో వచ్చిన ఈవెంట్ లాగే ఉంది, కానీ డబుల్ బెనిఫిట్స్ పెట్టారండి. సో మనకి దీంట్లో స్పెషల్ బ్యాడ్జ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది, ఎవరైతే ప్రతిరోజు కూడా మిస్ అవ్వకుండా చేస్తారో వాళ్ళకండి. సో ఈ విధంగా మనకైతే ఉంటుంది. మనకి 60 గిఫ్ట్ బాక్సుల్లో ఆల్రెడీ మనమైతే 2 బాక్సుల్ని క్లెయిమ్ చేసుకోవడం జరిగింది డే 1. సో ఇంకొక 29 డేస్ ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మనకైతే ఉంటుందండి. ప్రతిరోజు కూడా ఎవరైతే మిస్ అవ్వకుండా పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకైతే ఈవెంట్ అయిపోయిన తర్వాత 1500 స్ప్రౌట్స్ అయితే మళ్ళీ రాబోతున్నాయి ఫ్రీగా అండి. సో అది గమనించాలి. ఒకటే చెబుతున్నాను నేను, మనకి ఒక మంచి కమ్యూనిటీ బేస్ అవ్వడానికి అయితే ఎక్కువ కాలం పట్టదండి. కొంతకాలానికి మనకైతే మంచిగా క్రౌడ్ అయితే వస్తుంది. ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా సరే అవన్నీ కూడా మనకైతే లిస్ట్ అవడానికి అయితే అవకాశాలు ఎప్పుడు ఉంటాయంటే ఆ కమ్యూనిటీకి సంబంధించిన టార్గెట్స్ అండి.
ఆ టార్గెట్స్ మనకి ఎప్పుడైతే రిసీవ్ అవుతుందో అప్పుడు ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా అప్పటి వరకు ఓపిక కలిగి ఉన్న వాళ్ళు ఉంటే మంచి లబ్ధి అయితే ఖచ్చితంగా వస్తుందండి. సో మన ఛానల్లో నేనైతే ఈ విధంగా ప్రతి యాప్ కూడా రెగ్యులర్గా ఓపికతో పేషెన్స్ ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో అలాగా అందరూ కూడా కంగ్రాచులేషన్స్ అండి. సో మనందరం కూడా ఖచ్చితంగా విన్ కాబోతున్నాం. మీరు కూడా నాలాగే చేస్తారని కోరుకుంటున్నాను. మెజారిటీ పీపుల్ చేస్తారండి, మన వీడియోస్ ఫాలో అయ్యి మెజారిటీ పీపుల్ చేస్తారు, నాకు తెలుసు అండి, అందుకే చెబుతున్నాను. సో అందుకే ప్రతి ప్రాజెక్ట్ను కూడా నేను చేసేది మీకు చెబుతాను, నేను చేయనిది చెప్పనండి. నేను చేసేది చెబుతాను కాబట్టి నేను ఏ విధంగా చేస్తున్నానో మీరందరూ కూడా పేషెన్స్ కలిగి ఓపికతో మీ యొక్క మొబైల్ మైనింగ్ యాప్స్ అయితే రెగ్యులర్గా మైనింగ్ అయితే చేస్తారని కోరుకుంటున్నానండి. సో అది కూడా మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూకి వదిలేస్తున్నాను, అది కూడా పూర్తిగా మీ ఇష్టం, అది కూడా పూర్తిగా మీ ఇష్టం అండి. ఇక్కడ 1% కూడా ఇక్కడైతే ఒక పర్సన్ మనం హ్యాండిల్ చేయకూడదు కాబట్టి బలవంతం లేదండి. సో అది మీరు గమనించాలి. సో ఈ విధంగా మనకైతే ఈవెంట్ అయితే ఇవాళ స్టార్ట్ కావడం జరిగింది. ఈ ఈవెంట్ అయితే మనకు ఒక 30 డేస్ వరకు రన్నింగ్లో ఉంటుంది, ఇంకొక 30 డేస్ ఉంటుందండి. సో ఈవెంట్ మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి బ్యాచ్లు వస్తూ ఉంటాయి. వీలైందనుకోండి మనకైతే ఆ ప్రీమియం మెంబర్షిప్ కూడా వచ్చే అవకాశం ఉంది ఇప్పుడు, లేదంటే తర్వాత వస్తుంది. ఇంకా లేదనుకుంటే మనకి ఈవెంట్ 30 డేస్ పాల్గొన్న వాళ్ళకైతే 15 కాయిన్లు వస్తాయండి. సో ఈ విధంగా వీళ్ళైతే చాలా చాలా మంచిగానే ఈ యొక్క ఈవెంట్ని అయితే వీళ్ళు ప్లానింగ్ అయితే చేయడం జరిగిందండి. సో మీకు కూడా ఖచ్చితంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అర్థమైంది అనుకుంటున్నాను. సో గతంలో మనకి రాఫిల్ ఈవెంట్లు అయితే ఏం లేదండి, దీంట్లో అయితే జస్ట్ 2 గిఫ్ట్ బాక్స్ ఇస్తున్నారు కాబట్టి దీంట్లో రాఫిల్ ఈవెంట్ లేదు. అంటే టాప్ 25 మెంబర్స్కి మనకి గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు కదా టాప్ 20 మెంబర్స్కి, అదైతే లేదండి. జస్ట్ అయితే దీన్ని ఒక స్ప్రౌట్ the 11 8తో మనకైతే ఈసారి అయితే నార్మల్ ఈవెంట్ లాగా దీన్ని తీసుకొచ్చారండి. ఇంతకుముందు మనం ఆ టాస్క్లు చేయడం ద్వారా బూస్టప్ చేసేయడం ద్వారా మన టికెట్స్ వచ్చాయి కదా, దాన్ని రాఫిల్ ఈవెంట్ అంటారు. ప్రజెంట్ అయితే ఆ రాఫిల్ ఈవెంట్ అయితే ఈ ఈవెంట్లో కలపలేదు. మనకి గతంలో అయితే మనకి ఆ వింటర్ వండర్ల్యాండ్లో కలిపారు కదా, సో దీంట్లో కలపలేదండి. సో మీరు దయచేసి అది ఇది ఉందనుకోవద్దు, దీంట్లో మాత్రం మనకి ఒక్క ఈవెంట్ని తీసుకొచ్చారండి. సో మీరు కొంచెం గైడెన్స్ అయితే ఇవ్వాలి కాబట్టి మొత్తం చెబుతున్నాను. మీరు కుదిరినట్లయితే ఆ బూస్టప్స్ కూడా యూస్ చేసుకోండి, మీ యొక్క మైనింగ్ స్పీడ్ అనేది ఇంకా బాగా పెరుగుతుందండి. మీరు సెల్ఫ్గా మైనింగ్ చేస్తున్నా పర్వాలేదు, మీకు కూడా బాగా పెరుగుతుందండి. సో మనకు ఒక మంచి కమ్యూనిటీ వచ్చిన తర్వాత కేవీసీలు ఉంటాయి, ఆ కేవీసీలు అయిపోయిన తర్వాత మనకి లిస్టింగ్ అయితే ఉంటుందండి. సో మీరు కుదిరినట్లయితే ఈ యొక్క యాప్ని ఎక్కువ మందికి అయితే ప్రమోట్ చేయడానికి ట్రై చేయండి, మీరు కుదిరినట్లయితేనండి. సో మీకు ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క ఈవెంట్లో ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి, రూల్స్ ఏమిటి, ఎలక్షన్స్ ఏమిటి, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది, మనం గిఫ్ట్ బాక్స్లో ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలి, అవన్నీ కూడా మీకు సింపుల్గా నేను ఖచ్చితంగా చెప్పాను అనుకుంటున్నాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మన టీమ్ సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.